హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మా నిత్యమ్మకి ఈ మధ్య స్కూల్లో జాయిన్ చేసాము. సో తనకి ఏంటంటే నేను నర్సరీ వేద్దాం అనుకున్నాను. నర్సరీ వేద్దాం అంటే వాళ్ళు ఏమన్నారంటే ఫోర్త్ ఇయర్ వచ్చేసింది కాబట్టి నర్సరీ మరి అవ్వదు మేడం, థర్డ్ ఇయర్లో ఉండేటప్పుడే నర్సరీ, ఇప్పుడు ఫోర్త్ ఇయర్ కాబట్టి రూల్స్ ప్రకారం అయితే ఎల్కేజీ అని చెప్పారు. మరి ఇంకేం చేస్తాం, అవ్వదు అని చెప్పాక సర్లే అని చెప్పేసి జాయిన్ చేశాను. ఎల్కేజీ కంట బుక్స్కిను బట్టలకి కలిపి 5000 చెప్పారు. బుక్స్ అంటే 2210 రూపీస్. ఎన్ని 10 నోట్ బుక్స్ ఇచ్చారు, 6 7 7 అనుకుంటా టెక్స్ట్ బుక్స్ అంట ఇచ్చారు. నేను అన్నాను ఈ ఇయర్ తనకి ఏమొద్దు, తను నార్మల్గా వచ్చి కూర్చుంటే చాలు స్కూల్లో, తను ఏం చదివేయాల్సిన అవసరం లేదు అని అంటే వాళ్ళు ఏం లేదు మేడం అది రూల్ తీసుకోవాలి తప్పదు అన్నారు. అంటే ఇంకేం చేస్తామని చెప్పి తీసుకున్నాను. తీసుకున్నాక వాటికి అట్లు అవన్నీ వేసి తీసుకురండి మేడం, మేము ఉంచుకోవాల్సిన మేము ఉంచుకుంటాం, మీకు ఇవ్వాల్సిన మీకు ఇస్తామని చెప్పారు. సర్లే అట్లా వేయడం అంటున్నారు, నాకు రాదని చెప్పి మా హస్బెండ్ వచ్చే వరకు వెయిట్ చేశాను. ఆయన వచ్చి వేశారు. మా చిన్నప్పుడు అయితే అట్లవి ఎవరు వేసేవారంటే నాకు మా మావయ్యలే వేసేవారు. మా మాయ నీట్గా వేసి వాటి పిన్నులన్నీ చేసి ఇచ్చేవారు. వీక్లీ వచ్చి ఏది నీ టెక్స్ట్ బుక్స్ నోట్ బుక్స్ తీసుకురా, ఎలా ఉంచో ఏంటి చూస్తా అనేవారు. అది ఏమైనా కొంచెం కానీ చిరిగిందా నాకు పని అయిపోయేదండి. ఇలా అలా కొట్టేవారు కాదు, ఎంత డబ్బులు పెట్టుకున్నాం నువ్వు ఇంతగా వేస్ట్ చేస్తున్నావు అని చెప్పేసి. సరేలేండి, ఆ చిన్నప్పుడు రోజులే వేరు. అయితే మా నిత్యమ్మకు మాత్రం ఇగోండి అట్లన్నీ వేసి తీసుకురమ్మన్నారు. వాళ్ళ డాడీతో వేయించాను. అట్ట ఎంత సింపుల్గా వేసారో, నీకు రాదా అని అడిగారు. నాకు రాదు అని చెప్పాను. నీకెవరు వేసారంటే నాకు మా చిన్నప్పుడు మా బాబాయ్ వేశారు. తర్వాత ఇంట్లో పరిస్థితులు బాగాలేనప్పుడు ఎవరి దగ్గరైనా బుక్స్ అవి తీసుకునే వాళ్ళం కదా, వాటిని కొత్తగా చూసుకోవాలంటే ఇలా అట్లేసుకొని చూసుకునేవాడిని. సో నాకు ఆ విధంగా అట్టేయడం వచ్చు అని చెప్పారు. సర్లే మీరు వేసేసేయండి అంటే చాలా సింపుల్గా వేసారండి. అతను వేసేటట్టయితే అతను ఫస్ట్ ఒక బుక్ వేసారు, తర్వాత అది చూసి నేను వేసేసాను. చాలా సింపుల్గా అనిపించింది, బాగుంది కదా అని చెప్పేసి వీడియో. చాలామందికి నా అలాగే అట్లేయడం గట్రా రాకపోవచ్చు కదా, అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది అని చెప్పి వీడియో పెట్టాను. చాలా నీట్గా వేసారు. ఆయన వేసాక నాకు అనిపించింది అబ్బాయి చాలా సింపులే అనేసి. అగో స్మైలీ స్టిక్కర్స్ కూడా పెట్టాను.